వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఎంపీపీ లవకుశ ఈరన్న ఆధ్వర్యంలో ముందుగా మండల కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ నందుగల వాల్మీకి మహర్షి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నివాళులర్పించారు. మాజీ ఆర్లబండ సహకార పరపతి అధ్యక్షులు మహంతేష్ స్వామి మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి తన జీవితకాలంలో పేదల కోసం ఆరోగ్యశ్రీ, వన్ జీరో ఎయిట్ సేవలు, ఉపాధి హామీ, వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం వంటి మహత్తర కార్యక్రమాలు చేసి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహనీయుడు అని కొనియాడారు. మాజీ జడ్పీటీసీ మంగమ్మ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓటమి చవిచూసినా కూడా కార్యకర్తలు నిరుత్సాహపడకుండా తండ్రి బాటలోనే పేదల కోసం అనేక పథకాలు తెచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అండగా నిలబడాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
రెడ్డి గారి ఆశయాలకు, మన జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు మనమందరము వెన్నంటి ఉండి మనమందరం వారికి నమ్మకంగా నిలబడి భవిష్యత్తులో కూడా పార్టీ కార్యక్రమాలన్నీ చురుగ్గా సాగిస్తూ సాగు.
భయపడొద్దండి. ఒక ఐదేళ్ళు కష్టమా నష్టమా భరించుకోమండి. ఈ ఐదేళ్ళ తర్వాత మనం అప్పుడు చూసుకుందామండి. ఎవరు రా రాజశేఖర రెడ్డి మనుషులు కానీ జగన్ మనుషులు కానీ ఎవరు ఏమి వద్దు. మనము ఈ రోజు ఇట్లా ప్రోగ్రాలు ఇంకా ముందు ముందు ధ్యానం చేసుకున్న రాజశేఖర రెడ్డి పని వీటిని అందరినీ కోరుకుంటాను.